CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామ సభలు నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పరిధిలో గల గ్రామ సచివాలయాల వద్ద ఆయా గ్రామాల సర్పంచ్లు అధ్యక్షతన స్వర్ణ గ్రామ పంచాయతీ సభలు నిర్వహించారు. మండలంలో అంగర, వల్లూరు, కాలేరు, నల్లూరు సచివాలయం వద్ద ఆయా గ్రామ సర్పంచ్లు వాసా కోటేశ్వరరావు, దాసి మీనాకుమారి, దాయం కావేరి, కురుపూడి ఉదయశ్రీ గ్రామ సభలకు అధ్యక్షత వహించారు. ఈ గ్రామ సభల్లో 2024-25 ఆర్థిక సంవత్సరంలో చేపట్టవలసిన ఉపాధి హామీ పథక పనులు గుర్తించారు. గ్రామాల అభివృద్ధికి ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కాంపోనెంట్ నిధులు ఎంతో దోహదం చేస్తాయన్నారు. నల్లూరు, కాలేరు గ్రామ సర్పంచులు కురుపూడి ఉదయశ్రీ, దాయం కావేరి అన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పంచాయతీలకు రావాల్సిన నిధులు నేరుగా జమ చేయడంతో సర్పంచ్లకు ఆర్థిక వెసులుబాటు కలుగుతుందన్నారు. కాలేరు గ్రామం 3 సంవత్సరాల నుండి ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, ఇప్పుడు కూటమి అధికారం వచ్చిన పిమ్మట మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పలు అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నారని సర్పంచ్ జాయం కావేరి అన్నారు. వ్యక్తిగత మరుగుదొడ్లు, ఉద్యానవన పంటల సాగు, వ్యవసాయ బోధులు, ఇంకుడు గుంతలు త్రవ్వకం ద్వారా భూగర్భ జలాలు వృద్ధి, పశువులకు షెడ్ల నిర్మాణం, అలాగే అభివృద్ధి పనులు ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
అది ఆలోచించుకోండి.
ఇప్పుడు మనందరూ పనులు అంటున్నారే, ఈ పనుల మీద మాదే, ఈ పనులు మేమే చేసుకుంటాం. మనం ఉన్న ఊళ్ళో 10 రూపాయలు
సార్, అది కొన్ని బోధులు ఉంటాయండి.
సంవత్సరంలో 100 రోజులు పని కల్పించడం. ఈ పథకంలో కొన్ని రాజీ లేని అంశాలు ఉన్నాయండి. అవి ఏంటంటే మనం ఉపాధి హామీ పనులు చేస్తున్నాం, అన్నీ మనమే చేస్తున్నాం, అది యంత్రాలు పెట్టి చేపిస్తున్నామండి. ఉపాధి హామీ పనులు మన కూలీలు పెట్టి చేపిస్తున్నాం, యంత్రాలు మిషన్లు పెట్టి చేపిస్తున్నామా? మన ఉపాధి హామీ పనులన్నీ కూడా వేజ్ పేమెంట్లు అన్నీ కూడా మన ఉపాధి హామీ వేతనదారు చేత చేపిస్తున్నాం. ఈ యొక్క చట్టంలో ఒక ముఖ్య అంశం ఉన్నది. ఉపాధి హామీ పనులన్నీ కూడా యంత్రాలు కానీ మిషన్లు కానీ చేయకూడదు. ఓన్లీ ఉపాధి హామీ కూలీల చేత మాత్రమే చేయించాలి. అలాగే ఏంటంటే పని కోరిన ప్రతి కుటుంబానికి, ఒక కుటుంబంలో ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఆ కుటుంబంలో అందరూ కలిసి 100 రోజులు పని కలపాలండి. ఈ యొక్క చట్టంలో ముఖ్య ఉద్దేశం అదొకటి ఉంది.
చేయొచ్చా?
నలుగురిలో చేయొచ్చు, అవతల ఆ పంచాయతీ వాళ్ళు ఒప్పుకుంటే ఆ పంచాయతీ కూడా చేసుకోవచ్చండి, ఆ వేరే పంచాయతీ వాళ్ళు కూడా.
ఎవరండి వేరే వాడు వచ్చి ఇక్కడ చేసేసుకోవచ్చా?
ఎలాగండి?
ఇప్పుడు అంగరాళ్ళు మేము చేయొచ్చా?
ఎలాగండి?
ఇప్పుడు భోజనం ఉందంటే అంగరలు మేము చేయొచ్చా పని? ఇక్కడ జాబ్ కొట్టోళ్ళు, నల్లూరు జాబ్ కొట్టోళ్ళు
ఒక విషయం మనం ఈ పంచాయతీలో పనులు లేవు, వేరే పంచాయతీలో పనులు ఎక్కువ ఉన్నాయి. అక్కడ ఉన్న గ్రామ పెద్దలు, అక్కడ ఉన్న ప్రెసిడెంట్ పెద్దలు మీరు వచ్చి చేసుకోవచ్చంటే వాళ్ళు అంగీకరిస్తే చేసుకోవచ్చండి.
అవన్నీ తీర్మానం చేశాక ఊళ్ళోకి ప్రిఫరెన్స్ ఇచ్చాక బయట వాళ్ళకి చెయ్యాలా, లేకపోతే బయట వాళ్ళకి ఊళ్ళో పని లేకపోతే బయట వాళ్ళకి ఇవ్వాలా?
ఫస్ట్ ఏంటంటే మన ఊళ్ళో జనాలకు పని కనిపించాలండి ప్రతి ఒక్కరికైనా. మనకు పనులు ఎక్కువైపోతే వేరే వాళ్ళకి ఇచ్చుకుంటాం, పర్లేదు.
ఇలా పని వంకకపోతే బయట వాళ్ళకి ఇవ్వచ్చు.
అవునండి.
మరి ఇక్కడ పని లేదంటే మరి బయట వాళ్ళు చేసేస్తారు కదా అని
బయట ఎలా చేస్తున్నారండి?
చేసేస్తారంటే మేమేం చెప్తాం? మీరు మీ డిపార్ట్మెంట్ ఎందుకు ఇంకా?
నువ్వు అడిగే కదా, అడిగే బయట
మీరు డిపార్ట్మెంట్ ఎందుకండి? బయట వాళ్ళు చేసేస్తారు.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారంటే మన దృష్టికి వచ్చిందనుకో మీ పిల్లలు.
మీరెందుకు? మేమేం చెప్తేనే.
13,326 గ్రామ పంచాయతీలో ఇదే రోజు ఒకే గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్నటువంటి వర్కులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి శాంక్షన్ పెట్టుకోమని చెప్పారండి. ఇంతకుముందు అయితే మనం ఏం చేసామంటే పంట కాలువలో లేకపోతే పంట పోతులు లేకపోతే చెరువులు ఇవే పెట్టుకునే వాళ్ళు. కానీ మనకి సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు కూడా మనకు ఉండేవి. కానీ అవి ఏ విధంగా ఉండేవి అంటే మనం కాలువలు పనిచేసామనుకో, కాలువలో 1,00,000 రూపాయలు వచ్చిందనుకోండి, ఆ 1,00,000 రూపాయల్లో 40% సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి 40% ఇచ్చేవారు. ఆ 40%తో సిమెంట్ రోడ్లు లేకపోతే డ్రైన్లు ఇటువంటివి చేసేవారు. కానీ ఇప్పుడు వచ్చిన అవకాశం ఏంటంటే మనకి ఇంకా 60% 40%తో సంబంధం లేదు. మనకు విలేజ్లో ఏ వర్కులు ఉంటే ఆ వర్కులు, సిమెంట్ రోడ్లు కానించి, డ్రైన్లు కానించి, స్కూలు కాంపౌండ్ వాళ్ళు కానించి, ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏమన్నా బిల్డింగ్స్ కానీ ఇటువంటి ఏమైనా ఉంటే ఉపాధి హామీ పథకంలో డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇది 100% కూడా పెట్టేసుకోవచ్చు. ఇది ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం. ఈ గ్రామ
పంచాయతీ పాలకవర్గ సభ్యులు 8 వార్డు మెంబర్లు అంటే ఇద్దరు నా చంద్రశేఖర్ గారు, నేను, రాణి గారు ముగ్గురు మాత్రమే ఆమోదించడం జరిగింది. మిగతా వాళ్ళు సహకరించకపోవడం వల్ల ఏది కూడా చేయలేకపోయాం. ఇవన్నీ కూడా ఒకసారి చదివి వినిపిస్తానండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, వేరే మీ దగ్గరలో ఏమన్నా వర్క్ చేయాల్సి ఉన్నా అవి మా దృష్టికి తెస్తే ఇక్కడ రాసుకుంటానండి. సీసీ రోడ్లు వచ్చేసి పలివేల చిన్నబ్బు ఇంటి వద్ద నుండి తాతపూడి ఎర్రబాబు ఇంటి వరకు సీసీ రోడ్డు నిర్మాణం అండి. కామటి రామస్వామి ఇంటి వద్ద నుండి సిమెంట్ రోడ్డు వరకు సీసీ రోడ్డు కమ్ డ్రైన్ అండి. ప్రతిదీ కూడా రోడ్డు కమ్ డ్రైన్ పెట్టానండి. గుడాల కొండయ్య గారి ఇంటి వద్ద నుండి కురుపూడి వెంకటేష్ ఇంటి వరకు సీసీ రోడ్ కమ్ డ్రైన్ అండి. గునిపే ఆనందరావు ఇంటి వద్ద నుండి బక్కి చిట్టిబాబు ఇంటి వరకు CC road cum drain. Agarthi Purushottam ఇంటి వద్ద నుండి కోరా బాబా గారి ఇంటి వరకు CC road cum drain. Anganwadi building వద్ద నుండి గరగ అబ్బాయి గారి ఇంటి వరకు సీసీ రోడ్ కమ్ డ్రైన్.
మన సంతకం పెట్టి ఒకటి తీసేస్తే కొడతాం.
డ్రైన్స్ వచ్చేసి మందపల్లి ఇస్రాయేల్ ఇంటి వద్ద నుండి మెయిన్ రోడ్డు వరకు సీసీ డ్రైన్ నిర్మాణం అండి.
అన్ని తీసి ఇది మన సంతకం పెట్టింది, సంతకం పెట్టింది ఒకటి తీసేస్తే ఏర్పాటు చేసేయచ్చు.
పలివెల చిన్నబ్బు ఇంటి వద్ద నుండి తాతపూడి ఎర్రబాబు ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం. కామటి రామస్వామి ఇంటి వద్ద నుండి సిమెంట్ రోడ్డు వరకు సీసీ డ్రైన్ నిర్మాణం. గుడాల కొండయ్య గారి ఇంటి వద్ద నుండి కురుపూడి వెంకటేశ్వరరావు ఇంటి వరకు, వెంకటేశ్వర ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం అండి. గునిపే ఆనందరావు ఇంటి వద్ద నుండి బగ్గి చిట్టిబాబు ఇంటి వరకు ఇరువైపులా సీసీ డ్రైన్ నిర్మాణం అండి. పోకల వెంకన్న ఇంటి వద్ద నుండి అనసూరి రాము ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం అండి. వల్లూరి వీర్రాజు మాస్టర్ ఇంటి వద్ద నుండి మెయిన్ రోడ్డు వరకు సీసీ డ్రైన్ నిర్మాణం. ముత్యాల చంటబ్బాయి గారి ఇంటి వద్ద నుండి పత్తిపాటి అమ్మవారి గుడి దారి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం.
కట్టవచ్చు కదా ఇది.
అగర్తి పురుషోత్తం ఇంటి వద్ద నుండి కోరా బాబా గారి ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం.
డ్రైనేజ్ వచ్చింది.
కోరా బాబా గారి ఇంటి వద్ద నుండి మెయిన్ రోడ్డు వరకు సీసీ డ్రైన్ నిర్మాణం. 9వ వార్డులో వచ్చేసి దత్తుడు గారి ఇంటి వద్ద నుండి మెయిన్ రోడ్డు వరకు సీసీ రోడ్డు ఇరువైపులా డ్రైన్ కమ్ రోడ్డు నిర్మాణం అండి. 10వ వార్డులో వచ్చేసి గున్నం వెంకట్రావు గారి ఇంటి వద్ద నుండి ఎర్రమాటి అచ్చిబాబు గారి ఇంటి వరకు సీసీ డ్రైన్ నిర్మాణం.
జిఎస్ అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణాభివృద్ధి గ్రామ సభకు చేసినటువంటి మన ఈ గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, వైస్ సర్పంచ్, ఈ టెక్నికల్ అసిస్టెంటు, ఈ గ్రామ సభకి చేసినటువంటి మన గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు అప్పుడు ఈ గ్రామీణ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణాభివృద్ధి పథకం స్టార్ట్ చేసి 2006లో మన మన్మోహన్ సింగ్ గారు గవర్నమెంట్లో స్టార్ట్ 18 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారు. రొటీన్గా మన పనులు ఏదో 100 రోజులు చెప్తారు, ఇలా చెప్తారు, అవన్నీ మాటల కింద అలా చెప్పేవారు, చేసేవారు. కానీ ఈ గవర్నమెంట్, మన గవర్నమెంట్ అంటే మన ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ మన స్టేట్లో ఫామ్ చేశాక మన పంచాయతీరాజ్ మినిస్టర్ అనేటువంటి మన పవన్ కళ్యాణ్ గారు మన సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గల 13,326 గ్రామ పంచాయతీలకి కూడా 4,500 కోట్ల రూపాయల నిధులు మామూలు ఆమోదించి, మామూలు కోరి ఆమోదించి తీసుకురావడం జరిగింది. ఈ నిధుల కోసం ఏ గ్రామాల్లో ఎలాగా ఉపయోగించుకోవాలి ఏటి అన్న దాని గురించి యాక్షన్ ప్లాన్ గురించి ఈరోజు స్పెషల్గా 13,326 గ్రామ పంచాయతీలకి కూడా ఈరోజే మనకి గ్రామ సభలు ఏర్పాటు చేసుకోమని సర్క్యులర్లు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా అయినటువంటి కోనసీమ జిల్లాలో వానపల్లికి విచ్చేసి అక్కడ గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. అలాగే మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా మన అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు జిల్లా మండలంలో ఒక గ్రామ పంచాయతీలో కూడా ఆయన కూడా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనం కూడా ఈ మన నల్లూరు గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ అది విషయం. తర్వాత విషయం ఏంటంటే ఈ పనులు మీరు అనుకుంటారు మనం పనులు చెప్తాము, ఎవరు చేస్తారో ఏటి ఎవరికి చెప్పాలి అంటే ఈ రోజు అయితే సభ మేము అందరూ వచ్చాం, ఏదో నాలుగు మాటలు మాట్లాడేస్తా వెళ్ళిపోతాం. రోజు నేను ఆ ముత్యాల వెంకటరావు గారి దగ్గరకు ఉన్నారని ఈ సీన్ దగ్గరకు ఉన్నారంటే మేము చేయాలంటే చేయలేం.
ఉంది.
దీనికి అందుకుని ఏం చేశారంటే గవర్నమెంట్ ఒక టీం వేసింది.
హలో,
ఆ టీంలో మెయిన్ సర్పంచ్, చైర్మన్, తర్వాత కన్వీనర్గా మన సెక్రటరీ గారు ఎవరుంటే వాళ్ళు, తర్వాత దానికి సభ్యులుగా ముగ్గురు వేసారు.
చెప్పండి. హలో,
ఫీల్డ్ అసిస్టెంట్ పంపల శ్రీనివాస్, ఇలా రా ఇక్కడ కూర్చోడేసి ఇలా రా ఇలా రా.
చెప్పండి. ఏం తీసుకెళ్ళి?
వీళ్ళ మన ఇప్పుడు మన శ్రీనివాస్ చదువుతాడు. మన ఊర్లో కొన్ని మనకి వ్యక్తిగతంగా ఉన్న అనుభవంతో కొన్ని పనులు గుర్తించారు. కానీ మళ్ళీ ఇప్పుడు ఈ సభలో కూడా ఎవరైనా మీకు ఏది కావాలి ఏది కావాలంటే మామూలు దానికి 4 అంశాలు ఉన్నాయి. 4 అంశాలు అంటే ఫస్ట్ ఇగో ఇక్కడ రాశారు. ఇవన్నీ చెప్పాలంటే నాకు కష్టమే.
వ్యవసాయ అనుబంధ పనులు,
వ్యవసాయ అనుబంధానికి సంబంధించినవి కానీ మామూలు నీటి సంరక్షణ, వ్యక్తిగత మరుగుదొడ్లు ఉన్నా అదే మనకి ఏ కావాలో 4 అంశాల కింద ఉన్నాయి.
నీటి సంరక్షణ పనులండి, మౌలిక సదుపాయాల కల్పన పనులండి, మౌలిక సదుపాయాల
చెప్పాలంటే నా వల్ల కాదురా బాబు. మామూలు.
ఆ పనులు వర్కులు కూడా జరుగుతున్నాయండి. కాకపోతే మొన్న మన ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టడం జరిగిందండి.
మళ్ళీ చేస్తాను ఒక 10 నిమిషాలు.
ఈ మీటింగ్లో ఆయన చెప్పింది ఏంటంటే కనుక 4,500 కోట్లు పంచాయతీలకు రిలీజ్ చేయడం జరిగింది. ఈ మనం ఇంకా ఏమైనా వర్కులు గుర్తించవలసి వచ్చినా లేదంటే కనుక జరుగుతున్న వర్కులకు సంబంధించి అసలు ఎన్ఆర్ఈజిఎస్ అంటే ఏంటి, అసలు ఎన్ఆర్ఈజిఎస్లో మనకు వేతనం ఎంత ఇస్తున్నారు, ఎన్ని రోజులు పని కల్పించాలి, దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం గ్రామ సభలో అసలు ఎన్ఆర్ఈజిఎస్ గురించి ముందుగా చర్చించుకుని తదుపరి మనం ఇక్కడ వర్కులు గుర్తించుకోవాలండి. మనం విలేజ్లో ఏమేం వర్కులు ఉన్నాయి, ఏం పనులు చెయ్యాలి, అవన్నీ కూడా మనం గుర్తించి ఆ యొక్క పనులను ఈ గ్రామ సభలో మనం చదివి వినిపించుకుని ఆ పనులు మాత్రమే చేయడానికి అవకాశం ఉన్నది.